నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా రామచంద్రాపురం డివిజన్ శ్రీనివాస్ నగర్లో ఉన్న షాప్ నెంబర్ పంతొమ్మిది పౌర సరఫరాల దుకాణంలో రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక రామచంద్రాపురం కార్పొరేషన్ కార్పొరేటర్ బూరుగడ్డ పుష్ప నగేష్ ఆధ్వర్యంలో పటాన్చెరు శాసనసభ్యులు గుడం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ఎమ్మెల్యే, కార్పొరేటర్ కోరారు. వారితో తహసీల్దార్ సంగ్రామ్ రెడ్డి, రేషన్ షాప్ డీలర్స్ ప్రెసిడెంట్ ప్రకాష్, పర్సా శ్యామరావు, స్థానిక నాయకులు మనీవ్ గౌడ్, ఐలేష్, మహేందర్ రెడ్డి, సీఎం మల్లేష్, కుమ్మరి రాజు, శాంతమ్మ, సుంకు స్వామి, రేషన్ డీలర్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నరేందర్ నరేందర్ ఎట్లుంది ఆరోగ్యం? ఎట్లుంది?
సెకండ్ కార్డ్ ఎవరు చూడు.
ఇద్దరా? డాడీ మీ మమ్మీ వ్యవసాయం పని నేర్పుకున్నాను.
నిమిషం మధ్యలో పెట్టండి.
రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న పటాన్చెరు టౌన్లో లాంచింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అమీన్పూర్, రామచంద్రాపూర్లో గిట సన్నబియ్య కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక నాయకులు అందరికీ ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో హాస్టళ్ళ పిల్లలకే పిల్లలకు మట్టుకు సన్నబియ్యము లాంచింగ్ నడుస్తు తినబెడతా ఉండే. ఇప్పుడు సామాన్య ప్రజల గిట రాష్ట్ర వ్యాప్తంగా గిట సన్నబియ్యం పంపిణీ చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. Thank you.